Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు అయితే స్పెషల్ డే ఏంటిది, అక్టోబర్ 24th మా ఆయన అయితే బర్త్డే అన్నమాట. సో అందుకని చెప్పి Happy birthday to you, పుట్టినరోజు శుభాకాంక్షలు.
To you.
సో మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు అన్నమాట విషెస్ చెప్పి. సో ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాలి. వీళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
చూడండి, ఆ రోజు శుక్రవారం ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇక ఇంట్లో ఆల్రెడీ నేను దీపం పెట్టిన, కాకపోతే మళ్ళీ అందులో నూనె పోసి మళ్ళీ అగరబత్తులు ముట్టించి మళ్ళీ మొక్కుకుంటున్నాను అనమాట. అంటే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ తాళ్ళకు పోతారు కదా, తాళ్ళకు పోయి వచ్చినాక మళ్ళీ స్నానం చేసి దీపం గిన పెట్టిన అనమాట. ఇంట్లో ఫస్ట్ మొక్కిన తర్వాత మళ్ళీ శివాలయంకి తీసుకెళ్ళమంటే నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా ఒక టెంపుల్కి తీసుకోమని. సో ఈ రోజు కుదిరిందట. ఆ టెంపుల్ ఏంటిది అని చెప్పి వీడియో మొత్తం చూడండి. చూసారు కదా, ఫైనల్గా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి మీ ఇద్దరం అయితే టెంపుల్కి వెళ్తున్నాం. అసలు టెంపుల్ దగ్గర అని అనుకున్నా, కాకపోతే పోయినా కొద్దీ వస్తూనే లేదు. చాలా బాగుందన్నమాట టెంపుల్. ఫైనల్గా దగ్గరికి అయితే వచ్చేసిన విలేజ్లోకి. ఇక్కడనైతే అరటి తోటలు ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి అరటి తోటలలో ఫ్రెష్ అరటి పండ్లు అయితే కనిపించినాయి. సో అందుకని చెప్పి డజన్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ తీసుకొని ఇప్పుడు ఇక టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలోనే ఉన్నాయి అరటి తోటలు. సో టెంపుల్ అయితే చుట్టూ పొలాల మధ్యలో, అసలు టెంపుల్ అంటే టెంపుల్ కాదు కానీ టెంపుల్ ఏం కట్టియలేదు. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఫేమస్ నాగదేవత, ఊరుగొండ గ్రామంలో నాగదేవతనైతే ఫేమస్ అన్నమాట. సో చూసారు కదా, ఆ రోజు శుక్రవారం మస్తు రష్ ఉంటుందట, మంగళవారం శుక్రవారం. సో అందుకని చెప్పి ఆల్రెడీ ఫుల్ పబ్లిక్ ఉంది. ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఇవి నాగపడగలు, వెండి, ఇంకా మొక్కుకున్న వాళ్ళు వేస్తారు కదా, అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నాగపడగలు నాగదేవతకు సంబంధించినవే. సో ఇక్కడ చెట్టు కింద వెలిసిందన్నమాట నాగదేవత. సో ఈ భూమి అతనికి కలలో వచ్చి నేను ఇక్కడ వెలిసిన, నన్ను పూజలు చేయాలని చెప్తే అప్పటి నుంచి ఇక్కడ కొంచెం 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 ఈ గుడి అయితే చాలా అంటే చాలా ఫేమస్ అయ్యి ఇక్కడికి కొత్తగా పెళ్ళైన దంపతులు, మళ్ళా పిల్లలు కాని వాళ్ళు ఇక్కడికి వస్తే పిల్లలు అవుతారని ఒక నమ్మకం. ఇక్కడ ఒక బావి ఉన్నది ఫ్రెండ్స్. ఆ బావి దగ్గర స్నానం చేసి తడిబట్టలతో దర్శనం అయితే చేసుకుంటున్నారు. మేము ఇంటికి వచ్చినాక ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాం అన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ అన్ని నాగదేవతకి సంబంధించిన విగ్రహాలే ఉంటాయి. ఇక్కడ వత్తులు వెలిగించే వాళ్ళు వత్తులు వెలిగిస్తున్నారు. పాలైతే అన్ని దేవతలకు పాలు పోస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ విగ్రహం ఉన్నదన్నమాట. సో శివుని విగ్రహం, పడిగ, నాగపడగ ఇట్లా లైన్ కట్టి మళ్ళీ నందీశ్వరుడు ఇట్లున్నదన్నమాట. సో ఇక్కడ అరటి పండ్లు పెట్టుకుంటా ఒక్కటే కొబ్బరికాయ ఒక్క దేవుని దగ్గర కొట్టినాం. ఇక్కడ చెట్టు కింద దీపాలు వెలిగించే వాళ్ళు చూడండి, మొత్తం నూనె గారి ఒక్కరిని చూసి ఒక్కరు మస్తు ఫుల్ అంటు పెట్టిళ్ళు, మంట బాగా వస్తుంది అన్నమాట. ఆ చెట్టు కింద పెడితే చెట్టు ఖరాబ్ అవుతుంది. సో అందుకని చెప్పి పైన ఒక బండ పెట్టిల్లు అన్నమాట. ఆ బండ కింద వెలిగిస్తారు. సో ఫైనల్గా ఇక్కడ పసుపు, కుంకుమ, అగరబత్తులు, పువ్వులు వేసిన తర్వాత ఇక్కడ మా ఆయననైతే కొబ్బరికాయ కొట్టమన్నాం.
చూసారు కదా, మీరు ఇక్కడికి ఎప్పుడైనా వెళ్ళిలో లేదో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అన్నమాట. ఇక్కడ చాలా శివలింగాలు, మళ్ళీ నాగదేవత విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో కార్తీక పౌర్ణమి కట్టి ఇంకా చాలా మంది వచ్చిళ్ళు. శనివారం నాగపంచమి, కాకపోతే మేము ఒక రోజు ముందే వెళ్ళినాం బర్త్డే కాబట్టి. చూసారు కదా, ఇక్కడ శివుడు విగ్రహం ఇట్లా అన్ని పాలు పాలు పోసి అన్ని ఎక్కువ పాలు అభిషేకం ఇవి జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ కూడా నంది ఉన్నదన్నమాట శివుడి ముందు. సో ఇక్కడ కూడా కొన్ని పూలు, పసుపు, కుంకుమ ఇట్లా వేసి మా దర్శనం అయితే అయిపోయింది. సో అందుకని చెప్పి ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం అన్నమాట. మా ఆయన అరటిపండు అయితే తింటాను, ఇంతకుముందు కొన్నాం కదా. సో చూసారు కదా, మీరు ఎప్పుడైనా ఇవి టెంపుల్కి వెళ్ళిలో లేదో వీడియో కింద కామెంట్ చేయి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, చుట్టూ పొలాలు, మధ్యలో టెంపుల్. సో చూసారు కదా, ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. మనం ఏం తీసుకోకపోయినా అన్నీ అక్కడ దొరుకుతాయి. పాల ప్యాకెట్లు, కొబ్బరికాయలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. కానీ మేము ఇంటి నుంచి తీసుకెళ్ళినాం అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూడండి మా పిల్లలు మా ఆయనకు క్యాప్ పెట్టిల్లన్నమాట.
చూసారు కదా,
బర్త్డే వీళ్ళకి పోయి ఈ క్యాప్స్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ చిన్న బర్త్డే కానీ వాళ్ళ డాడీకి పెట్టిల్లు. వీళ్ళైతే స్కూల్ నుండి తీసుకొచ్చినాక ఫ్రెష్ అప్ అయ్యి హోంవర్క్ అయిపోయిన తర్వాత కేక్ అయితే కటింగ్ చేస్తున్నాం. వీడియో మొత్తం చూడండి. చూసారు కదా, మా ఆయనకైతే గిఫ్ట్ ఇస్తున్నా. ఏం గిఫ్ట్ ఏందని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. గోయాస్లో తీసుకున్నా ఈ గిఫ్ట్. ఇంకెందుకు ఆలస్యం, కట్ చేద్దాం పదండి.
ఫైనల్గా మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడే కేక్ అయితే తీసుకొచ్చినాం అన్నమాట. మళ్ళీ మళ్ళీ పోవుడు ఎందుకని చెప్పి ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేసినాం. అసలు కేక్ వద్దన్నాడు కానీ ఇక పిల్లల కోసం తీసుకున్నాం అన్నమాట. చూసారు కదా, దాని మీద డాడీ అనేది రాపించినాం అన్నమాట. ఇక వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యిళ్ళు. ఫీల్ అయ్యి కేక్ cutting అయితే చేస్తున్నాం.
Happy birthday to you. జల్ది కూర్చోని. Happy birthday to you, happy birthday to you daddy. నా ఫోటో ఇస్తా, ఇది చూడు స్మైల్. కేక్ పడతలేదు, కేక్ పడతలేదు.
ఫైనల్గా కేక్ కట్ చేసిన తర్వాత నేను తినిపిస్తా అంటే నేను తినిపిస్తా అని లొల్లి పెట్టుకుంటున్నారు అన్నమాట. ఒకరి తర్వాత ఒకరు పెట్టాలంటే ఒకరి తర్వాత ఒకరు పెట్టుడు అయిపోయిన తర్వాత మా ఆయన ఒకేసారి ఇద్దరికైతే పెట్టాను అన్నమాట. మళ్ళీ ఒకరు పెడితే ఒకరు కోపడతారని చెప్పి ఇద్దరికి ఒకేసారి పెట్టాలన్నమాట. చూసారు కదా, చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లా జరుపుకున్నాం. మా పిల్లలు అయితే మా ఆయనకు గిఫ్ట్ ఇచ్చారన్నమాట. చూడండి, వాళ్ళు మొన్నటి నుంచి ప్రిపేర్ చేస్తే ఈ వాటికి అందిన ఆ గిఫ్ట్. మా స్మైలీ అయితే I love you daddy, happy birthday to you అని చెప్పి ఇట్లా బెలూన్స్, హార్ట్ సింబల్స్, మళ్ళీ వాళ్ళ డాడీ బొమ్మ, ఆమె బొమ్మ వేసుకున్నది అన్నమాట. మా హనీ అయితే ఆమె కూడా same love symbol, happy birthday అని వాళ్ళ క్రియేషన్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలకి తెలిసినట్టు అట్లా గిఫ్ట్లు అయితే ప్యాకింగ్ చేసారన్నమాట. చూసారు కదా, మా హనీ వాళ్ళ ఫ్రెండ్ కూడా రాసిచ్చింది అన్నమాట, హ్యాపీ బర్త్డే అంకుల్ అని చెప్పి ఒక చాక్లెట్ పెట్టించింది. ఇది మా హనీది. లోపల చూసారు కదా, I love you daddy అని లవ్ సింబల్ వేసింది. మళ్ళీ ఒకటి చెట్టు, ఇట్లా హ్యాపీ బర్త్డే టు అని క్రియేషన్స్ అయితే చేశారన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ నేనైతే కేక్ అయితే తినిపించి ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన అని చెప్పిన కదా, చూడండి ఆ గిఫ్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. చూసారు కదా, గిఫ్ట్ అయితే ఇచ్చిన ఫైనల్గా. ఇది చాలా రోజులు అవుతుంది గిఫ్ట్ తీసుకొని, కాకపోతే బర్త్డే రోజే ఇద్దామని చెప్పి ఇన్ని రోజులు అయితే దాచిపెట్టినా అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను అన్నమాట. చిన్న బాక్స్ వచ్చింది. గోయాస్ అంటే మొత్తం సిల్వర్ అన్నమాట, సిల్వర్ జ్యువెలరీ ఉంది. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్స్. మేము అనుకోకుండా వెళ్ళినాం, వెళ్ళి అది తీసుకున్నాం అన్నమాట. దసరా అయిపోయిన తర్వాతనేమో తీసుకున్నాం, చాలా రోజులు అవుతుంది తీసుకొని, కాకపోతే వేసుకోలేదన్నమాట అది తీసుకున్న దగ్గర నుంచి. చూసారు కదా, నేను తీసుకుంది ఏంటిదంటే వెండి కడియం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎప్పటికీ అంటే ఇప్పుడు మా ఆయన చేతికి అది రాగి కడియం ఉంది. సో అది వేసుకొని అట్లనే ఉందన్నమాట చేతికి, మొత్తం అరిగి సన్నగా అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఈ వెండి కడియం అయితే తీసుకున్నాం అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది కోటింగ్. అంటే ఇది ఎంత కాస్ట్ పడ్డది ఏంది అని చెప్పి మీకు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు చెప్పాను, చాలా కాస్టే పడ్డది, థౌజండ్స్లలోనే ఉంది. అయితే ఇది మంచిగా కోటింగ్ వచ్చి మంచి డిజైన్కి చాలా రేటే ఉంటుందట. సో అందుకని చెప్పి ఇది సెలెక్ట్ చేసి తీసుకున్నాం అన్నమాట. ఇదైతే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పి ఫైనల్గా గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నాకైతే కేక్ తినిపిస్తున్నాడు. గిఫ్ట్ ఎలా ఉందో వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మా అత్తమ్మ మామయ్య తోటి కూడా ఒక కేక్ అయితే పెట్టాలన్నమాట. మా మామయ్యని పెట్టమంటే ఆయనకు నిల్చోవడానికి వస్తలేదు, హెల్త్ బాగాలేదు కదా. సో అందుకని చెప్పి పెట్టా అని చెప్పి ఒక ఫోటో మందం అయితే నిల్చున్నాడు ఫ్రెండ్స్. చూసారు కదా మా చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లుందో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.